అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. నవంబర్ ఒకటవ తారీఖు నుంచి muralidhar classroom app ద్వారా school assistant social studies preparation చేసే వాళ్ళకి టెట్ ఎగ్జామినేషన్ బ్యాచ్ అనేటువంటిది ప్రారంభించబడింది. సో నవంబర్ ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ పదో తారీఖు వరకు కూడా మొత్తం ఈ నలభై రోజులకు సంబంధించినటువంటి టైం టేబుల్ ఆల్రెడీ సిద్ధం చేయడం జరిగింది. ఆల్రెడీ పీడిఎఫ్ రూపంలో కూడా విద్యార్థులందరికీ కూడా ఇవ్వటం జరిగింది. సో నవంబర్ ఒకటవ తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ వరకు జరిగేటువంటి ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్ని మనం చూసుకున్నట్లయితే మీకు ఈ టెట్ సిలబస్లో ఉన్నటువంటి ఆల్ సబ్జెక్ట్స్ మీద పరీక్షలు ఉంటాయి. అంటే ఒకరోజు తెలుగు ఉంటుంది, ఒకరోజు ఇంగ్లీష్ ఉంటుంది, ఒకరోజు సైకాలజీ ఉంటుంది, ఒకరోజు కంటెంట్ ఉంటుంది, ఒకరోజు మెథడ్ ఉంటుంది. ఇట్లాగ ఐదు విభాగాల నుంచి పరీక్షలు అనేటువంటివి నిర్వహిస్తాం ఈ యొక్క ఈ యాప్ ద్వారా. దాంతోపాటుగా అంటే రోజుకు ఒక ఎగ్జామ్ ఉంటుంది అనమాట. నవంబర్ ఒకటిని ఒకటి ఉంటుంది, నవంబర్ రెండున ఒకటి, నవంబర్ మూడు, అలా రోజుకు ఒక ఎగ్జామ్ అనేటువంటిది నెల రోజుల పాటు జరుగుతాయి. అలాగే తర్వాత డిసెంబర్ నెలలో మూడు గ్రాండ్ టెస్టుల నిర్వహణ అనేటువంటిది జరుగుతుంది. టెట్ సిలబస్ ప్రకారం టెట్ ప్యాటర్న్లో అంతకు మించి ప్యాటర్న్లో మనకి ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతాయి. సో మీరు కనుక నిబద్ధతగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ కొట్టాలి, మేము టెట్ స్కోరు పెంచుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో అని ఒక బలమైనటువంటి దృక్పథం ఉండి నిబద్ధతగా చదువుతూ క్రమశిక్షణగా ఉంటూ ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే ఈ పైన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి విద్యార్థులారా. లేదా ప్లేస్టోర్కి వెళ్ళి muralidhar classroom యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో పర్చేస్ చేసుకోండి. లేదా డిస్క్రిప్షన్లో muralidhar classroom examination app అనేటువంటిది ఇస్తున్నాను, అది డౌన్లోడ్ చేసుకుని అక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. పరీక్ష అంటే ఇది మీకు మాకు జరిగేటువంటి ఒక వార్ లాంటిది అనమాట. మిమ్మల్ని గట్టిగా తర్ఫీదు చేసే విధంగా, మీలో ఉన్నటువంటి అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరిచే విధంగా, మీ యొక్క అభ్యసన లోపాలను సరిదిద్దే విధంగా, మీ స్థాయిని మరింత పెంచే విధంగానే ఈ పరీక్షలు అనేటువంటివి ఉంటాయి విద్యార్థులు. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. మా పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు ఎంత గొప్ప విజయాన్ని సాధించారో అనేటువంటిది మీకు అందరికీ తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మా యొక్క విద్యార్థులు పరీక్షల ద్వారా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సాధించారని ఎంతో గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. ఓకే, నవంబర్ ఒకటో తారీఖు నుంచి జరిగేటువంటి ఈ పరీక్షలు రాయాలనుకుంటే మీరు ఈ నెంబర్లో కాల్ చేయండి విద్యార్థులారా. జై హింద్.